Hello, welcome to my channel. ఈరోజు నేను మీకు soft and tasty chicken fried biryani ఎలా చేసుకోవాలో చెప్తాను. దానికోసము చాలా ఈజీ ప్రాసెస్ అండి. మన దగ్గర ఉండేటటువంటి బాస్మతి రైస్ ఇంకా కావలసినటువంటి మసాలా దినుసులన్నీ రెడీ చేసి ఉంచుకుంటే సరిపోతుంది. ఇంకా చూడండి, చికెన్ హాఫ్ కేజీ తీసుకుని దాన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు వేసి బాగా మ్యారినేట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసి ఇప్పుడు హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ని ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. ఇంకా హాఫ్ కప్పు మైదాను కూడా ఇందులోనికి వేసి యాడ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనము ఫ్రైడ్ పీసెస్ని రెడీ చేసుకుంటాము. దానికోసం అని చెప్పి రుచికి తగినంత సాల్ట్ ఇంకా కొంచెం కలర్ పౌడర్ని వేసుకుని మ్యారినేషన్ కోసం అని చెప్పి బాగా కలిపి ఉంచుకోవాలన్నమాట. మనం వేసుకున్నటువంటి ఈ పౌడర్స్, ఈ పిండిలంతా కూడా మన చికెన్కి పట్టేంతలాగా కలపాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ పెరుగును యాడ్ చేసుకోవాలి. ఇంకా చికెన్ మసాలాను కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు మనము ఆల్రెడీ కలిపి ఉంచుకున్నటువంటి చికెన్ ముక్కలని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోనికి వేసుకోవాలి. ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫస్ట్ వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక ముక్క వేసి చూద్దాము, ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని చెప్పి చూడడం కోసం అని చెప్పి హీట్ ఎక్కింది. సో ఇప్పుడు కావాల్సినటువంటి చికెన్ పీసెస్ అంతా కూడా దూర దూరంగా మన కడాయి మొత్తం వచ్చేలాగా వేసుకోవాలన్నమాట. ఇలా బాగా ఫ్రై అయిన పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసి ఉంచుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్ అండ్ టెండర్గా వచ్చాయో. కొంచెం క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను ఉంటాయన్నమాట మనం పెరుగు వేసుకోవడం వల్ల. ఇలాగే కూడా మనం కొత్తిమీర ఇంకా ఆనియన్స్ని పెట్టుకుని తినేసేయచ్చు. ఇంకా మనం ఇక్కడ ఫ్రైడ్ పీస్ బిర్యానీ అనుకున్నాం కదా, దానికోసం బిర్యానీని రెడీ చేసుకుందాము. సో ఇప్పుడు కావలసినటువంటి మసాలా దినుసులను రెడీ చేసి ఉంచుకోవాలి. ఒక కుక్కర్లోనికి ఆయిల్ని ఫోర్ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి.
ఇంకా టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ గీని కూడా ఇందులోనికి యాడ్ చేయాలి. ఆయిల్ ఇంకా గీ రెండు మిక్స్ చేసుకున్నట్లయితే వెగుటు కొట్టకుండా ఉంటుంది. నేను నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను, ఇంకా గీ వేసుకున్నాను. ఇప్పుడు బిర్యానీ ఆకును ఈ ఆయిల్ గీ హీట్ ఎక్కిన తర్వాత వేసుకోవాలి. ఇంకా మసాలా దినుసులు మనం ఏవైతే బిర్యానీకి యూస్ చేస్తామో అలాగా అరించు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, ఇంకా లవంగాలు, సోంపు ఇవన్నీ వేసుకుని బాగా వేపుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చిని ఇందులోనికి యాడ్ చేసి ఆనియన్స్ని కూడా ఇందులోనే వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఒలిచి బాగా కడిగి ఉంచుకున్నటువంటి పుదీనా ఆకులను ఇందులోనికి యాడ్ చేయాలి. యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వన్ కప్పు టమాటా ముక్కలను ఇందులో యాడ్ చేసుకోవాలి. బాగా వేపుకోవాలి. కాల్ కిలో చికెన్లోనికి అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా పసుపు, టూ టేబుల్ స్పూన్స్ పెరుగును కూడా వేసి బాగా కలిపి ఉంచుకున్నటువంటి చికెన్ను రెడీ చేసి ఉంచుకోవాలన్నమాట. కొద్దిసేపు అలాగా నాననివ్వాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ వేపుకున్నటువంటి ఈ మసాలాలోనికి మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి ఉంచుకున్నటువంటి ఈ చికెన్ ముక్కలను వేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం అంత ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకున్నట్లయితే చికెన్కి మంచి కలర్ వస్తుందన్నమాట. ఇప్పుడు మనము తీసుకునేటటువంటి బియ్యం కొలతలకు సరిపడా వాటర్ని ఇందులోనికి యాడ్ చేయాలి. వన్ కప్ రైస్ తీసుకున్నట్లయితే టూ కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇందులో చికెన్ కూడా కలిసి ఉంటుంది కాబట్టి మనం రైస్ క్వాంటిటీ ఎంతో దానికి డబుల్ వాటర్ని వేసుకుంటే అదే సరిపోతుందన్నమాట. బియ్యం బాగా పలుకులు పలుకులుగా రావడానికి, చికెన్ బాగా ఉడకడానికి. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తంలోనికి ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఇంకా బిర్యానీ మసాలా, చికెన్ మసాలాను టూ టేబుల్ స్పూన్స్ ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. One tablespoon chicken masala, one tablespoon chicken biryani మసాలాని ఇందులోనికి వేసుకున్నాను. బాగా ఈ వాటర్లోకి కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి వేయడానికి బాస్మతి రైస్ని కడిగి ఉంచుకోవాలి.
సో ఈ హాఫ్ కిలో చికెన్ కోసం అని చెప్పి నేను హాఫ్ కిలో రైస్ని తీసుకున్నాను. ఇందులోనికి యాడ్ చేసి టూ విజిల్స్ రానిస్తే వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇందులో మనం ఆల్రెడీ చేసి ఉంచుకున్నటువంటి ఫ్రైడ్ పీస్ని పెట్టుకుని ఆనియన్స్ని పెట్టుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా రైతాతోటి సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఫ్రైడ్ పీస్ బిర్యానీ తినాలి అనిపించిన వాళ్ళు వన్ కేజీ చికెన్ తీసుకొని హాఫ్ కేజీ ఫ్రైడ్ పీసెస్గా హాఫ్ కేజీని మన బిర్యానీలోనికి యాడ్ చేసుకుని రెండు కలిపి కాంబినేషన్ తోటి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఇంట్లోనే రెస్టారెంట్ టేస్ట్ని ఆస్వాదించవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you so much.